కుప్పం నియోజకవర్గంలో పాఠశాల నందు విద్యార్థులతో పని చేయిస్తున్న ఉపాధ్యాయులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో 3వ వార్డు బైరుగానిపల్లి ఎంపీపీ స్కూల్ నందు పిల్లలచే ఉపాధ్యాయులు పనులు చేపిస్తున్నారన్న వార్తా ప్రచారం మాధ్యమాల్లో వెలుగులోకి వచ్చింది. వెంటనే హుటాహుటిన తరలి వెళ్లిన యంత్రాంగం ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలిస్తున్న అధికారులు. స్కూల్ పక్కన చింత చెట్టు, వాటి రెమ్మలు స్కూల్ పైన ఉండటంతో నిన్నటి దినమున ఆ స్కూల్ నందు ఓ పాము ప్రవేశించింది. చిన్నపిల్లలకు ఏదైనా ఇబ్బంది, ప్రమాదం జరగవచ్చునని భావించి తానే స్వయంగా చెట్టుపైకి వెళ్లి తొలగించడం జరిగిందని ఉపాధ్యాయులు తెలిపారు. తదుపరి మరిన్ని విషయాలు సంబంధిత అధికారుల విచారణలో తెలియాల్సి ఉంది. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.